Addanki M L A ప్రస్తుత టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గెలుపు కోసం ఆయన సతీమణి ఇంటింటి ప్రచారం చేపట్టారు. కొరిశపాడు మండలం కుర్రవానిపాలెం గ్రామంలో ప్రచారంలో ఉన్న గొట్టిపాటి సతీమణి ఝాన్సీతో పీ నైన్ మాటామంతి.
అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి గొట్టిపాటి రవికుమార్ గెలుపు కోసం ఆయన సతీమణి ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ప్రస్తుతం ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుంచి మద్దతు ఎలా ఉంది, ఒకసారి మనం మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎన్నికల ప్రచారంలో మీరు మీ భర్త గెలుపు కోసం తిరుగుతూ ఉన్నారు, ఎట్లా ఉంది ప్రచారం?
నమస్తే. ప్రచారం చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున మహిళలు చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఇప్పటికే నాలుగు సార్లు ఎన్నికల బరిలో ఉన్నారు, కానీ ఫస్ట్ సారి పోటీ చేసినట్టుగా మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. దానికి తోడు ఏదైతే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి అన్నారు, ఆ సూపర్ సిక్స్ పథకాలతో మహిళల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుందమ్మా మీకు?
మహిళల నుంచి ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారండి, మంచిగా ఉన్నారు. ఈ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏమీ మనకి జరిగిందేమీ లేదండి. మన బాబు గారు ఉన్నప్పుడు మనకి పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేలు చేయటం ఒకేసారిగా చేశాము. అదే గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మనం వచ్చిన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇమ్మీడియట్గా చేసేస్తామండి.
ప్రధానంగా మీరు ప్రచార ప్రధానంగా మీరు ఇప్పుడు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు వినిపిస్తున్నటువంటి సమస్యలు అమ్మ, ప్రధానంగా మా గ్రామాలు ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి, మరలా రవికుమార్ గారే మన చంద్రబాబు వస్తే ఈ సమస్యలు పోతాయి మాకు, ఫలానా సమస్యలు మీకు ఎక్కువగా చెప్తున్నటువంటి సమస్యలు మేడం?
ఇవన్నీ చెప్పుకుంటా వెళ్తా ఉన్నానండి. ఏముంటుందండి, ముఖ్యంగా యువత దగ్గర నుంచే వినిపిస్తూ ఉంటాయండి నిరుద్యోగం. అందరూ ముఖ్యంగా ఇక్కడ గ్రామీణ ప్రాంతాలండి మాది మొత్తం అందరూ డిగ్రీలు చదువుకొని ఉన్నారు. వాళ్ళకి సరైన ఉద్యోగ అవకాశాలు కావాలి. ఏదన్నా బాబు గారు వస్తే మన ప్రైవేట్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్ సం రెండు కలిసి సమన్వయంతో ఏదన్నా మంచి ఫ్యాక్టరీలు ఏమైనా వస్తే వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఆశిస్తున్నారండి.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ప్రజల నుంచి స్పందన బట్టి తప్పనిసరిగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా వస్తుందండి.
Okay, thank you madam. ఏదైతే గొట్టిపాటి రవికుమార్ సతీమణి గారు చెప్తా ఉన్నారు, ఏదైతే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా యువత ఉద్యోగాలు లేకుండా ప్రతి ఒక్కరికి అంతా గ్రామీణ ప్రాంతం అందరూ చదువుకున్నారు, కాకపోతే ఉద్యోగాలు లేవు. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు మహిళలు మహిళలు ఎక్కువగా ఆదరిస్తున్నారు, వాళ్లే వచ్చి ఓట్లేసి విజయం సాధిస్తారంటున్నారు. ఓకేనమ్మా, మీరు అనుకున్నట్టుగా రవికుమార్ గారు మంచి మెజార్టీతో గెలిచి ప్రజలకి మంచిగా పరిపాలన అందించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you madam.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరెరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు.
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృతాస్తుడు రన్న, అమృతాస్తుడు రన్న.
అరే క్వారీలే మూయించిన, ఫ్యాక్టరీలే మూయించిన, కేసులెన్ని పెట్టినా వెనుదిరగని నాయకుడు గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న.
ఏ జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓనీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.